So hi friends, welcome to our channel. So ఈ వీడియోలో నేను ALP క్లియర్ చేయడానికి ఏ ఏ books ప్రిపేర్ అయ్యాను అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. books కంటే ముందు మనం సిలబస్ గురించి అయితే తెలుసుకోవాలి. సో నేను ALP ఈ 2024 నోటిఫికేషన్లో అయితే క్లియర్ చేశాను. సో ప్రజెంట్ 2025 నోటిఫికేషన్ ఉన్నది. సో ఈ 2025 నోటిఫికేషన్ బేస్ చేసుకొని నేను సిలబస్ బేస్ చేసుకొని చెప్తాను. సో సిలబస్ అయితే ఫస్ట్ చూద్దాం. So ALP recruitment process CBT 1, CBT 2, psycho, DV and medical. So 5 స్టేజెస్లో మనకు జరుగుతుంది. సో CBT 1కి వచ్చేసి మనకు 75 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. సో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. సో దీనికి మినిమం పాస్ పర్సంటేజ్ వచ్చేసి యూఆర్ ఈడబ్ల్యూఎస్కి 40%, ఓబీసీకి 30%, ఎస్సీకి 30%, ఎస్టీకి ఏమో 25%. సో ఈ మార్క్స్ వస్తే పాస్ అవుతాం. కాకపోతే సెలెక్ట్ అవ్వడానికి అయితే మెరిట్లో మనం ఉండాలి. సో కట్ ఆఫ్ అయితే తీస్తారు. CBT 2కి 1:15 చొప్పున సెలెక్ట్ చేస్తారు. సో ఈ 75 క్వశ్చన్స్లో ఇక్కడ మ్యాథమెటిక్స్ ఇక్కడ 20 మార్క్స్కి ఉంటుంది. సో ఇక్కడైతే ఎన్ని మార్క్స్ అనేది ఇవ్వలేదు, కాకపోతే మ్యాథమెటిక్స్ 20 మార్క్స్ ఇస్తాడు. సో మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్ 25 క్వశ్చన్స్ ఇస్తాడు. సో జనరల్ సైన్స్ ఇది కూడా 20 మార్క్స్ ఇస్తాడు. సో జనరల్ అవేర్నెస్ ఇదైతే 10 మార్క్స్ అయితే ఇస్తాడు. టోటల్గా 75 క్వశ్చన్స్కి ఇస్తాడు. సో ఈ 75 క్వశ్చన్స్కి మనం 60 మినిట్స్లో అయితే ఫినిష్ చేయాలి. సో దీనికైతే 1:15 చొప్పున కట్ ఆఫ్ తీసి CBT 2కి అయితే సెలెక్ట్ చేస్తారు. సో ఇది CBT 1కి సంబంధించింది. ఇక CBT 2కి సంబంధించింది అయితే CBT 2కి పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. సో పార్ట్ ఏలో 90 minutes 100 questions. So part below 60 minutes 75 questions. So దీనికి కూడా 1/3 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో పార్ట్ ఏలో సో మనకు పాస్ పర్సంటేజ్ ఉంటుంది. సో ఇది అవసరం లేదు. పార్ట్ ఏలో మనకు మ్యాథమెటిక్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంటుంది. సో ఇక్కడైతే కరెంట్ అఫైర్స్ జనరల్ నాలెడ్జ్ అయితే లేదు, తీసేశారు. సో మ్యాథమెటిక్స్ నుంచి 25 క్వశ్చన్స్ వస్తాయి, రీజనింగ్ నుంచి 25 క్వశ్చన్స్ వస్తాయి, ఈ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి 50 క్వశ్చన్స్, 50 క్వశ్చన్లు అయితే వస్తాయి. సో టోటల్గా 100 క్వశ్చన్స్ వస్తాయి. సో దీనికి సంబంధించింది నేను books అయితే చెప్తాను. సో పార్ట్ బి అనేది క్వాలిఫై నేచరు. ఎవరైనా సరే అందరూ కూడా 35% అయితే తెచ్చుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, you're అందరూ కూడా 35% తెచ్చుకుంటేనే క్వాలిఫై అవుతారు. సో ఇది క్వాలిఫై కాకపోతే పార్ట్ ఏలో ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నా కన్సిడర్ అయితే చేయరు. సో పార్ట్ బి అనేది ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. సో పార్ట్ బికి సంబంధించిన సిలబస్ అయితే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. సో పార్ట్ బి సిలబస్ గురించి మనం ఇక్కడ గూగుల్లో NCVT online అని సెర్చ్ చేస్తే ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ని మనం లోపలికి అయితే వెళ్దాం. సో ఇక్కడ ITI NCVT mock test అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ సిలబస్ గురించి చూపిస్తా.
సో ఇక్కడ electrician, fitter, electronic mechanic, turner ఇలా అన్నీ ఉంటాయి. సో డీజిల్ మెకానిక్, నా డీజిల్ మెకానిక్ కాబట్టి డీజిల్ మెకానిక్ చూపిస్తా చూడండి. సో ఇది డీజిల్ మెకానిక్. డీజిల్ మెకానిక్లో ట్రేడ్ థియరీ ఉంటుంది, వర్క్షాప్ క్యాల్కులేషన్ అండ్ సైన్స్ ఉంటుంది, ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఉంటుంది, అలాగే ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఉంటుంది. సో ఈ ట్రేడ్ థియరీ గురించి నేను బుక్ అయితే చెప్తాను. ఈ వర్క్షాప్ క్యాల్కులేషన్ అండ్ సైన్స్ ఇది చూద్దాము. సో ఇందులో సిస్టమ్ ఆఫ్ యూనిట్స్ ఉంటుంది, మెటీరియల్ సైన్స్ ఉంటుంది, speed and velocity, work power energy ఉంటుంది, basic electricity, levers and simple machines ఉంటుంది. సో ఇక్కడ square root, ratio, proportion and percentage, ఇది లెక్కలు, మెన్సురేషన్ ఇది కూడా రెండు లెక్కలే. ఇక్కడ mass, weight and density, heat and temperature and pressure, ఇవన్నీ కూడా బేసిక్ సైన్సే. ఇక్కడ బేసిక్ సైన్స్ లెక్కలన్నీ ఇందులోనే ఉంటాయి. సో ఇది పార్ట్ బి సిలబసే, చాలామందికి తెలియదు. సో ఇంకా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కూడా మనకు బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో అలా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కవర్ అయిపోతుంది. సో ఇది ఎంప్లాయబిలిటీ స్కిల్స్, ఇది పెద్దగా చదువుకోవాల్సిన అవసరం లేదు, బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఎవరైనా పెట్టచ్చు. సో ఇది career development, goal setting, so customer service, AI, basic English knowledge, communication skills, ఇలా ఇవన్నీ చాలా చిన్న, financial and legacy literacy, entrepreneurship, ఇలా ఇవన్నీ నార్మలే, దీన్ని చదవాల్సిన అవసరం లేదు. నార్మల్గా క్వశ్చన్స్ చదివి కింద ఆన్సర్ చదివితే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు, అంత ఈజీగా ఉంటాయి, దీనికి ప్రత్యేకించి చదవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ట్రేడ్ థియరీ అయితే అందరికీ సేమ్, వేరు వేరు ఉంటాయి, కానీ ఈ మూడు అయితే అందరికీ సేమ్ ఉంటాయి. ఇక్కడ నేను ఇంకా వేరే చూపిస్తా చూడండి. ఇక్కడ నేను ఎలక్ట్రీషియన్ తీసుకుంటా. సో ఎలక్ట్రీషియన్లో ఎలక్ట్రీషియన్ థియరీ సపరేట్ ఉంటుంది, workshop calculation science, engineering drawing, employability skills, ఈ మూడు అయితే సేమ్ ఉంటాయి. సో దేనికైనా సరే ఇక్కడ ఫిట్టర్ కూడా చూపిస్తా. సో ఫిట్టర్ కూడా అంతే, ట్రేడ్ థియరీ సపరేట్ ఉంటుంది. ఈ మూడు అయితే సేమ్ ఉంటాయి. ఈ మూడింటికి కూడా మనం పార్ట్ ఏలో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో కవర్ అయిపోతుంది. సో ఇది పార్ట్ బికి సంబంధించింది.
సో ALP ప్రిపరేషన్లో నేను అర్థమెటిక్ ప్రిపేర్ అయిన books. సో ఇది ఆర్ఎస్ అగర్వాల్. సో నేను ఇది 2019 గ్రూప్ డి నోటిఫికేషన్లో నేను అప్పుడు ప్రిపేర్ అయినప్పుడు నేను ఈ బుక్ తెప్పించుకొని ఈ బుక్ని ప్రిపేర్ అయ్యాను. సో ప్రజెంట్ ఈ బుక్స్లోకి వెళ్ళి అయితే క్వశ్చన్స్ వస్తలేవు, ఓల్డ్ అయిపోయింది. సో ఈ రీసెంట్గా ALP నోటిఫికేషన్కి నేను ప్రిపేర్ అయిన బుక్ చందన్ లాజిక్స్. అండ్ ఇందులో ప్యూర్ మ్యాథ్స్ అయితే లేదు. ఈ ప్యూర్ మ్యాథ్స్ గురించి నేను ఏఎన్ఆర్ వాళ్ళది బుక్ అయితే తెప్పించుకున్నాను. సో ఇందులో ప్యూర్ మ్యాథ్స్ చాలా బాగుంది. సో ఈ రెండు బుక్స్ని నేను అర్థమెటిక్ ప్రిపేర్ అయ్యాను. CBT 1లో మనకి 20 మార్క్స్ ఉంటాయి ALP. So ఆ 20 మార్క్స్ గాను నేను ప్రిపేర్ అయిన ఈ రెండు books. సో ఈ బుక్స్తో పాటు మనం ప్రీవియస్ పేపర్ని కూడా ప్రాక్టీస్ చేయాలి. ఓన్లీ ఈ బుక్స్ని ప్రాక్టీస్ చేసి క్లియర్ చేస్తా అంటే కలవది. మనం ప్రీవియస్ పేపర్ని ప్రాక్టీస్ చేస్తూనే మనకు క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది మనకు తెలుస్తుంది. సో ప్రీవియస్ పేపర్స్ మనకు తెలుగులో ఎక్కువ అవైలబుల్ ఉండవు. సో ఇవి ప్రీవియస్ పేపర్ గురించి మనం టెక్స్ట్ బుక్ యాప్లో మనం ప్రాక్టీస్ అవ్వాలి. సో అందులో మాక్ టెస్ట్లు ఉంటాయి, తెలుగులో కంప్లీట్గా ఉంటుంది. నేను చూపిస్తా టెక్స్ట్ బుక్ యాప్ గురించి, అందులో మ్యాథ్స్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలనేది నేను కంప్లీట్గా చూపిస్తా చూడండి. సో రీజనింగ్లో మనకు CBT 1లో 25 మార్క్స్ వస్తాయి. నేను ఈ 25 మార్క్స్కి గాను నేను ప్రిపేర్ అయిన బుక్ ఓన్లీ ఇది ఒక్కటే, పుప్పాల శివాజీ రీజనింగ్ బుక్. ఈ బుక్ ఒకటి సరిపోతుంది. ఈ బుక్తో పాటు మనం ప్రీవియస్ పేపర్ని కూడా ప్రాక్టీస్ చేయాలి. సో ప్రీవియస్ పేపర్లోని రీజనింగ్ క్వశ్చన్లను ప్రాక్టీస్ చేస్తేనే మనకు అలవాటు అవుతుంది. సో ప్రీవియస్ పేపర్ల గురించి నేను టెక్స్ట్ బుక్ యాప్లో నేను చెప్తాను చూడండి. నెక్స్ట్ మనకి CBT 1లో ఎక్కువ వెయిటేజ్ ఉంది సైన్సే. సైన్స్లో మనకు 20 మార్క్స్ వస్తాయి. సో ఈ సైన్స్కి గాను సైన్స్ విన్నర్ పబ్లికేషన్ వాళ్ళది సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ ఒకటి. సో ఈ బుక్ ఒకటి నేను ఫాలో అయ్యాను. ఈ బుక్తో పాటు మనం యూట్యూబ్ ఛానల్లో science for railway YouTube channel ఉంటుంది. గోపి సార్ చాలా బాగా చెప్తారు, ప్రీవియస్ పేపర్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, క్లాసులు కూడా చెప్తారు. సో ఆ క్లాసెస్ అనేవి నేను ఫాలో అయ్యాను. సో ఈ బుక్ని ప్రిపేర్ అయ్యాను, సార్ క్లాసెస్ అనేవి ఫాలో అయ్యాను. సో నేను అలా సైన్స్ అనేది క్లియర్ చేయగలను. ఇది ఓల్డ్ ఎడిషన్, నేను గ్రూప్ డికి ప్రిపేర్ అయినప్పుడు తెప్పించుకున్నాను. ఇప్పుడు లేటెస్ట్ ఎడిషన్ 7th ఉంది. సో నెక్స్ట్ CBT 1లో మనకు 10 marks GK and current affairs వస్తాయి, జనరల్ అవేర్నెస్. సో ఈ జనరల్ అవేర్నెస్కి గాను నేను ప్రిపేర్ అయిన బుక్ అయితే ఇది. So general knowledge T Anjaneyulu book. So current అఫైర్స్కు నేను monthly magazine Shine India prepare అయ్యాను. సో ప్రజెంట్ అయితే CBT 1 అప్పుడైతే మనకు కరెంట్ GS నుంచి క్వశ్చన్స్ వచ్చాయి. ప్రస్తుతానికైతే మనం లేటెస్ట్గా గ్రూప్ డిని అబ్జర్వ్ చేస్తే టోటల్గా కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాడు. సో కరెంట్ అఫైర్స్లోనే మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. సో ఈ కరెంట్ అఫైర్స్లో సో ఈ books అనేవి చాలా బాగుంటాయి. నేను షైన్ ఇండియాని కంప్లీట్గా ప్రిపేర్ అయ్యాను. అంటే నేను CBT 1కి ప్రిపేర్ అయినప్పుడు అయితే కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వలేదు. Only maths, reasoning, science and general knowledge ఈ నాలుగు తోటే నేను ప్రిపేర్ అయ్యి CBT 1 clear చేశాను. సో కరెంట్ అఫైర్స్ అయితే అప్పుడు నేను ప్రిపేర్ అవ్వలేదు. సో ఇప్పుడు కరెంట్ అఫైర్స్ నేను గ్రూప్ డికి ప్రిపేర్ అయినప్పుడు నేను తెప్పించుకున్నాను. ఈ books అనేవి చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనకి CBT 1లో 10 మార్క్స్ వస్తాయి కాబట్టి 10 మార్క్స్కు గాను మనకు 9 మార్క్స్ వరకు కరెంట్ అఫైర్సే వచ్చే ఛాన్స్ ఉన్నది. సో ఈ books అనేవి చాలా బాగుంటాయి. ఈ books తెప్పించుకొని మీరు ఇలా హైలైటర్ పెన్ తోటి మీరు హైలైట్ చేసుకుంటూ చదవాలి. ఫస్ట్ రౌండ్ మంచిగా చదువుకోవాలి, తర్వాత హైలైట్ చేసుకుంటూ చదువుకొని నెక్స్ట్ రౌండ్ ఓన్లీ ఇట్లా హైలైట్ చేసుకుని చదువుకుంటూ తొందరగా టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇలా ఈ books అనేది ప్రిపేర్ కావాలి. మంత్లీ మ్యాగజైన్ ఎవ్రీ మంత్ ఒకటి ఉంటుంది. CBT 2లో మ్యాథ్స్ నుంచి వెళ్ళి 25 క్వశ్చన్స్, రీజనింగ్ నుంచి వెళ్ళి 25 క్వశ్చన్స్ వస్తాయి. సో నేను CBT 1కి ప్రిపేర్ అయిన బుక్స్ని నేను CBT 2కి కూడా ప్రిపేర్ అయ్యాను, మ్యాథ్స్ అండ్ రీజనింగ్. సో ఈ 50 మార్క్స్కి ఈ బుక్స్ని అయితే నేను ప్రిపేర్ అయ్యాను. CBT 2లో మ్యాథ్స్ అండ్ రీజనింగ్ తర్వాత ఎక్కువ వెయిటేజ్ ఉంది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కే. సో నేను బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 50 మార్క్స్కి ఉంటుంది. సో 50 మార్క్స్కి గాను నేను ఈ ఏఎన్ఆర్ వాళ్ళది సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ అయితే నేను ప్రిపేర్ అయ్యాను. ఈ బుక్ అయితే బేసిక్స్ వరకు అయితే చాలా బాగుంది. ఇందులో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా బిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ బుక్తో పాటు నేను మనకు యూట్యూబ్ ఛానల్లో science for railway YouTube channel ఉంటుంది, గోపి సార్ది. సార్ యొక్క క్లాసులు అనేది నేను బీఎస్సీ అన్ని క్లాసులు విన్నాను, చాలా బాగున్నాయి. నాకు కొంచెం టైం అయితే దొరకలేదు కానీ కొన్ని క్లాసెస్ అయితే నేను మిస్ అయ్యాను. సో ఆ క్లాసెస్ వినుకుంటూ నేను సపరేట్ వేరే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆ బుక్ను ఈ బుక్ అయితే నేను ప్రిపేర్ అయ్యాను బీఎస్సీకి. నేను ఎక్కువ CBT 2లో ఎక్కువ స్కోర్ అయితే ఈ బీఎస్సీలోనే నేను చేశాను. సో తర్వాత పార్ట్ బికి వచ్చేసరికి నాది mechanic diesel trade. So part below syllabus వచ్చేసి మనకు నోటిఫికేషన్లో ఇయ్యడు, మనం డీజీటీ వెబ్సైట్లో చూసుకోవాలి. పార్ట్ బిలో ఐటీఐ చేసిన వాళ్ళందరికీ కామన్గా ఒక మూడు అయితే ఉంటాయి, మూడు సిలబస్లు. అదొకటి వర్క్షాప్ క్యాల్కులేషన్ అండ్ సైన్స్, ఇంకొకటి ఇంజనీరింగ్ డ్రాయింగు, ఇంకొకటి ఏంటంటే ఎంప్లాయబిలిటీ స్కిల్స్. సో ఈ మూడు అనేది అందరికీ కామన్గా ఉంటాయి. ఇవి కాకుండా మనకు ట్రేడ్ థియరీ ఉంటుంది, అది సపరేట్ సపరేట్. నాదైతే మెకానిక్ డీజిల్ ట్రేడ్. నేను ఈ మెకానిక్ డీజిల్ ట్రేడ్కి ఈ ట్రేడ్ థియరీ అనేది నేను ఈ బుక్ని అయితే ప్రిపేర్ అయ్యాను. సో వర్క్షాప్ క్యాల్కులేషన్ అండ్ సైన్స్కి సైన్స్ ఏం లేదు, అది బేసిక్ సైన్సే, మనకు ఈ బుక్ ప్రిపేర్ అయినప్పుడే అందులో కవర్ అవుతుంది. అలాగే ఇంజనీరింగ్ డ్రాయింగ్ కూడా ఇందులోనే కవర్ అవుతుంది. సో వర్క్షాప్ క్యాల్కులేషన్ అంటే ఏం లేదు, మనం అర్థమెటిక్ చేస్తాం కదా, అదే కొంచెం బేసిక్స్ తోటే ఉంటుంది. అవి కూడా ఈ పార్ట్ బిలో సిలబసే. ఒకటి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అనేది మనకు జస్ట్ జనరల్ నాలెడ్జ్, ఆ క్వశ్చన్ చదివి మనం ఆప్షన్ చదివితే ఈజీగా ఆన్సర్ చేయగలము, అలా ఉంటాయి. దానికి సపరేట్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ట్రేడ్కి అయితే ప్రిపేర్ అవ్వాలి. నాది మెకానిక్ డీజిల్ కాబట్టి నాది ట్రేడ్ థియరీ. సో ఎలక్ట్రీషియన్ వాళ్ళది ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ వాళ్ళది ఫిట్టర్, ఎవరి వాళ్ళకు ట్రేడ్ థియరీ సపరేట్ సపరేట్ ఉంటుంది. ఆ books అనేది ప్రిపేర్ కావాలి. సో అందరికైతే కామన్గా workshop calculation and science, engineering drawing, employability skills అయితే అందరికీ కామన్గా ఉంటాయి. సో ఇది పార్ట్ బికి. సో ఈ బుక్ అయితే నేను మెకానిక్ డీజిల్ ట్రేడ్ థియరీకి తెప్పించుకొని ఈ బుక్ అయితే నేను చదివాను. దీంతోపాటు నేను నేను మారుతి సుజుకి కార్ షోరూంలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. సో నాకు కొంచెం ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉంది. సో ఇంజన్ మీద, డీజిల్ ఇంజన్ మీద అవగాహన ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఫోకస్ చేయకుండా కానీ ఈజీగా నేను పార్ట్ బి అయితే క్వాలిఫై అయ్యాను. So next psychometric test. Psychometric టెస్ట్కి గాను నేను మొదటగా యూట్యూబ్లో మన సైన్స్ ఫర్ Railway యూట్యూబ్ ఛానల్లోనే గోపి సారు సైకో టెస్ట్ గురించి కంప్లీట్గా 5 బ్యాటరీకి సంబంధించిన కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ చేశారు. నేను వాటిని అయితే క్లాసెస్ విని చిన్నగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. సో అలాగే సైకో ఫెయిల్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో అప్పుడు ఐఎస్ఈ ఇన్స్టిట్యూట్ వారు సైకోకు కోచింగ్ ఇస్తున్నారు. సో నేను సైకో ఫెయిల్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో నేను వెళ్ళి కోచింగ్ అయితే తీసుకున్నాను. ఒక 10 డేస్ అయితే కోచింగ్ తీసుకున్నాను. సో ఇది కోచింగ్ అయితే తీసుకొని ఇక్కడ ప్రాక్టీస్ అయితే చేసుకున్నాను. సో వాళ్ళు ఆన్లైన్లో మాక్ టెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో అవి కూడా ప్రాక్టీస్ చేసుకున్నాను. కోచింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి మనకి అన్లిమిటెడ్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ ఉంటుంది. అది కేవలం సైకోమెట్రిక్ టెస్ట్కే. ALP సైకో ఉంటుంది, ALP మెట్రో సైకో ఉంటుంది, అండ్ స్టేషన్ మాస్టర్ సైకో కూడా ఉంటుంది. అందులో కేవలం సైకో గురించే ఉంటుంది. సో అందులో మనం పర్చేజ్ చేసుకొని ప్రిపేర్ మాక్ టెస్ట్ రాసుకోవాలి. సో నేను అందులో పర్చేజ్ చేసుకొని మాక్ టెస్ట్ అయితే ప్రిపేర్ అయ్యాను. అందులో అది సేమ్ టు సేమ్ ఫైనల్ ఎగ్జామ్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఆ వెబ్సైట్లో ఉంటుంది. సో అదైతే ప్రాక్టీస్ చేసుకొని నేను సైకో అయితే చాలా ఈజీగా క్లియర్ చేయగలిగాను. నాకైతే హైయెస్ట్ మార్క్స్ అయితే స్కోర్ వచ్చాయి.
ALP ప్రిపరేషన్కి మాక్ టెస్ట్కి వచ్చేసి మనం టెక్స్ట్ బుక్ యాప్లో రాసుకోవాలి. టెక్స్ట్ బుక్ యాప్లో ఫస్ట్ పర్చేజ్ చేయాలి. ఇక్కడ టెక్స్ట్ బుక్ పాస్ ఉంటుంది, టెక్స్ట్ బుక్ పాస్ ప్రో ఉంటుంది. మనం టెక్స్ట్ బుక్ పాస్ కొనొద్దు, పాస్ కొంటే ఓన్లీ టెస్ట్లు వస్తాయి. టెక్స్ట్ బుక్ పాస్ ప్రో కొంటే మనకు టెస్ట్తో పాటు ప్రీవియస్ పేపర్స్ కూడా ఉంటాయి. సో ఇది కొంత 649 రూపీస్ అయితే ఉంది ఒక ఇయర్లీ. ఇయర్లీ అయితే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు టెస్ట్ సిరీస్ అయితే ఉంటాయి. టెస్ట్ సిరీస్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కొంచెం స్క్రోల్ చేస్తే కింద టెస్ట్ బై కేటగిరీస్ ఉంటాయి. టెస్ట్ సిరీస్ ఇందులో మీరు Railway ALP అని కొట్టండి, సరిపోతుంది. సో నేను Railway అని కొట్టిన, Railway ఇక్కడ మీకు కింద వస్తాయి RRB ALP CBT 1 CBT 2 CBAT mock test series. ఇక్కడ వ్యూ టెస్ట్ అయితే సిరీస్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, సైకో కూడా ఉంటుంది. సో ఇక్కడ CBT 1 అయితే సెలెక్ట్ చేసుకోండి. CBT 1 select చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ప్రీవియస్ ఈ ప్రో వాళ్ళకి మాత్రమే ప్రీవియస్ ఇయర్ పేపర్ కనిపిస్తాయి, నార్మల్ వాళ్ళకి మాక్ టెస్ట్ మాత్రమే కనిపిస్తాయి. సో ఈ ప్రీవియస్ ఇయర్లో ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ప్రీవియస్ ఇయర్లో ఇక్కడ railway exam 2024 previous year questions ఉంటాయి. ఇక్కడ CBT 1 ప్రీవియస్ ఇయర్ ఇవి కూడా. సో ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ మీరు చూడండి, ALP CBT 1 2024 official paper 25 November 2024 shift 1. So ఇట్లా షిఫ్ట్ 1, షిఫ్ట్ 2, షిఫ్ట్ 3 ఇట్లా 5 డేస్ అయితే జరిగాయి. సో టోటల్ 15 షిఫ్ట్స్కి సంబంధించి అన్నీ ఇందులో ప్రీవియస్ ఇయర్లు టెస్ట్ రూపంలో పెట్టారు. సో ఇందులో మనకు తెలుగు కూడా ఉంటుంది చూడండి. So English, Hindi, Punjabi, Telugu, Marathi, Bengali, Tamil, Gujarati, Kannada, Oriya. So మనకు తెలుగు కూడా ఇందులో రాసుకోవచ్చు. సో ఇది 75 క్వశ్చన్స్కు 60 మినిట్స్కి అఫీషియల్గా ఇది 24 ఉంది, 2018 కూడా ఉంది. కాకపోతే 2018 మనకు అవసరం లేదు, చాలా ఓల్డ్ అయిపోతుంది. సో 24కి సంబంధించింది ప్రిపేర్ కావాలి. సో ఇప్పుడు మనకైతే ఫిబ్రవరిలో మాక్ టెస్ట్ CBT 1 ఉంది కాబట్టి ALPది మనం ఇప్పటి నుంచే ఈ 15 షిఫ్ట్లు అనేది మనం డైలీ ఒకటి మాక్ టెస్ట్ అయితే ఇవ్వాలి. సో వీలైనంత మటుకు డైలీ ఒకటి ఇస్తే 15 రోజులలో కంప్లీట్ అవుతుంది. సో ఒక్క టెస్ట్ని 2 సార్లు ఇస్తే మనకు నెల రోజుల పూట కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఖచ్చితంగా వీటిని అయితే ప్రాక్టీస్ చేయాలి. ఇందులో ఇంకా ఇక్కడ ఫుల్ టెస్ట్ CBT ఉంటాయి. సో ఇది వీళ్ళు చాప్టర్ టెస్ట్ ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి, మీరు చూసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా సెక్షనల్ టెస్ట్ ఉంటాయి. సెక్షనల్ టెస్ట్లో మ్యాథమెటిక్స్ 20 మార్క్స్కు నేను చెప్పాను కదా 20 మార్క్స్ వస్తాయి అని చెప్పేసి. సో ఇది సెక్షనల్ టెస్ట్ అయితే రాసుకోవాలి. సో మ్యాథ్స్ ఉంటుంది, మెంటల్ అబిలిటీ, రీజనింగ్ 25 మార్క్స్ గాను 25 మార్క్స్. సో ఇవి కూడా సెక్షనల్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ సైన్స్ కూడా ఉంటుంది, 20 మార్క్స్కి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. And GS and current affairs కూడా ఉంటుంది, ఇది కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇవైతే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. అండ్ ఇవి మ్యాథ్స్ రీజనింగ్ ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో క్వశ్చన్స్ అనేది మంచి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మీరు సపరేట్ ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి, మ్యాథ్స్కి సంబంధించింది, రీజనింగ్కి సంబంధించింది. సో వాటిని ఎవి పడితే అవి రాసుకోకండి, కొంచెం మంచి టైట్ మంచి క్వశ్చన్ ఉన్నాయి రాసుకొని కింద ఆన్సర్ రాసుకోండి. సో అది తర్వాత మళ్ళీ మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు వాటి కూడా ప్రాక్టీస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి ప్రీవియస్ పేపర్కు CBT 1కి సంబంధించింది. సో ఇక్కడ CBT 2 కూడా ఉంటుంది. సో CBT 2లో మనకు సో పార్ట్ బిలో మార్క్ టెస్ట్లు, ఇక్కడ మార్క్ టెస్ట్ సెక్షన్లోకి పోతే ఇటు చివరికి ఇక్కడ ఫుల్ టెస్ట్ CBT 2 ఉంటుంది. సో ఇక్కడ మనకు ఫిట్టర్ ఉంటుంది, మెకానిక్ డీజిల్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ మెకానిక్స్ ఉంటుంది, ఎలక్ట్రీషియన్ ఉంటుంది, అండ్ RAC mechanic ఉంటుంది. చాలా వాటికి fitter, diesel mechanic, electronic mechanics and electricians చేసిన వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ టోటల్గా part A and part B కలిపి వీళ్ళు మార్క్ టెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇవైతే మీరు ప్రాక్టీస్ చేసుకోండి డీజిల్ మెకానిక్ వాళ్ళు. సో ఇక్కడ ఇంకా అవైలబుల్ రాలేవు, వీళ్ళు అప్డేట్ చేస్తారు. సో అప్డేట్ చేసుకున్న కొద్దీ మీరైతే ప్రాక్టీస్ చేసుకోండి. తెలుగులో ఉంటాయి కొన్ని, ఇంగ్లీష్లో, హిందీలో కూడా ఉంటాయి.
సో ఇక్కడ మీరు టెస్ట్ సిరీస్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ గ్రూప్ డి మాక్ టెస్ట్ కొన్ని టెస్ట్ సిరీస్ కనిపిస్తాయి. సో ఇది ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ప్రీవియస్ పేపర్లోకి వెళ్ళండి. ప్రీవియస్ పేపర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ RRB NTPC 2025 previous year questions అని ఉంటాయి. చాప్టర్ టెస్ట్ అది అవసరం లేదు మనకి. ఇక NTPC 2025 previous year questions ఉంటాయి. సో ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రీజనింగ్ గ్రాడ్యుయేట్ లెవెల్ అని ఉంటాయి. సో ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ రీజనింగ్ అనేది ఇప్పుడు మీరు ఇది తెలుగులో కూడా ఉంటాయి, వీటిని ప్రాక్టీస్ చేసుకోండి. రీసెంట్ ప్యాటర్న్ 2025 జూన్లో జరిగింది. సో వీటిని రీజనింగ్ ప్రతి ఒక్కటి ప్రాక్టీస్ చేసుకోండి. సెక్షనల్ టెస్ట్లు ఇవి, వీటిని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మీరు ఇప్పుడు CBT1 ALPలో రీజనింగ్ 25కి అవుట్ ఆఫ్ 25 చేసుకోవచ్చు. సో అంత ఈజీగా ప్రాక్టీస్ చేసుకుంటే అంత ఈజీగా మీరు చేయగలుగుతారు. సో ఇది గ్రాడ్యుయేట్ లెవెల్. ఇక్కడ పక్కకు ఉంటే కొంచెం ఇటు జరిపితే ఇక్కడ రీజనింగ్ అండర్ గ్రాడ్యుయేట్ రీజనింగ్ కూడా ఉంటుంది. సో వీటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇది కొంచెం ఈజీగా ఉంటాయి, గ్రాడ్యుయేట్ లెవెల్ కొంచెం టైట్గా ఉంటాయి. సో అది ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోండి. సెక్షనల్ ఇవి ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోండి రీజనింగ్ సంబంధించింది. సో ఇవి చేసుకుంటే కనుక మీరు రీజనింగ్లో 25కి అవుట్ ఆఫ్ 25 స్కోర్ చేయొచ్చు CBT1కి సంబంధించింది ALPలో. సో ఇక్కడ మ్యాథ్స్ కూడా ఉంటుంది. మ్యాథమెటిక్స్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉంటుంది అండ్ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ కూడా ఉంటుంది. వీటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇవి మ్యాక్సిమం ఒక షిఫ్ట్లో వచ్చింది, నెక్స్ట్ షిఫ్ట్లో సేమ్ సేమ్ వస్తూ ఉంటాయి. సో వీటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇవి ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే కనుక మీరు sectional wise maths and reasoning practice చేసుకుంటే కనుక మీరు అక్కడ ALP CBT1లో మీరు మంచి స్కోర్ అయితే చేసుకోవచ్చు మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో. సో ఇది మాక్ టెస్ట్కి సంబంధించింది. సైకోమెట్రిక్ టెస్ట్కి మాక్ టెస్ట్కి అనేది అన్లిమిటెడ్ ఎడ్యుకేషన్ అనేది ఇట్లా క్రోమ్లో సెర్చ్ చేసుకోండి, మీకు ఇదే వస్తుంది. సో ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళండి. నేను ఇదే వెబ్సైట్లో అన్లిమిటెడ్ ఎడ్యుకేషన్లోనే నేను ప్రిపేర్ అయ్యాను. సో ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనం పర్చేజ్ చేసుకోవాలి. సో ఇక్కడ ALP, GDC, ALP ఇలా సైకో టెస్ట్లు ఉంటాయి. Sectional control, station master psycho టెస్ట్లు ఉంటాయి. మెట్రో కూడా ఉంటుంది. సో ఇక్కడ DFCCIL కూడా ఉంటుంది. మనం పర్చేజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సో నేనైతే ALPకి సంబంధించి ఇందులోనే పర్చేజ్ చేసుకొని ప్రిపేర్ అయ్యాను. సో ఇది నేను ప్రిపేర్ అయ్యింది. సో ఇందులో మనకి పర్చేజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలి. సో నేను ఒక టెస్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. సో ఇది టెస్ట్ మనకి అఫీషియల్గా వాళ్ళు ఫిగర్ ఫైండింగ్ టెస్ట్ ఒకటి ఇచ్చిళ్ళు, and watch table, hidden cubes, అండ్ పిక్చర్ పొజిషన్ ఇచ్చిళ్ళు and same figure test అనేది మనకు అఫీషియల్గా ఇచ్చినప్పుడు వీళ్ళు ప్రొవైడ్ చేసిళ్ళు. సో ఇది ఇందులో మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. సో నేనైతే ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు ఇది మెమొరీ టెస్ట్. సో మెమొరీ టెస్ట్లో నేను దాదాపుగా అవుట్ ఆఫ్ చేసుకున్నాను. అండ్ వాచ్ టేబుల్లో కూడా నేను 20K 20K ఇట్లా మనం ప్రాక్టీస్ చేసుకున్న కొద్దీ స్కోర్ అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. హిడెన్ క్యూబ్స్లో నేను 50 out of 50, picture position టెస్ట్లో 60 out of 60 ఇట్లా. సో సేమ్ ఫిగర్లో కూడా 75 out of 75, so 72. So ఈ విధంగా మనం సైకో అయితే ప్రిపేర్ కావాలి. ఈ సైకో విషయంలో ఒకటి ఏంటంటే మనము సిస్టంలోనే ప్రాక్టీస్ చేయాలి. సో సిస్టంలోనే ప్రాక్టీస్ చేయాలి, మొబైల్లో ప్రాక్టీస్ చేస్తా అంటే కుదరదు. సిస్టంలో ప్రాక్టీస్ చేసుకుంటేనే మనకు బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా మనం రేడియో బటన్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది మనం రాసేటప్పుడు. సో అది మనకు అలవాటు అవుతుంది. సో ఇది సైకోమెట్రిక్ టెస్ట్కి నేను ప్రిపేర్ అయింది. సో ఇది ఇందులోనే నేను రాసుకున్నాను. సో ఎక్కువ మార్క్స్ అయితే నేను స్కోర్ చేయగలిగాను ఇందులో. సో ఇది సైకోకు సంబంధించింది. సో మీరైతే ఇప్పుడు సైకోకు అండ్ అలాగే CBT 2కు సంబంధించింది ఎటువంటి ఆలోచనలు అయితే పెట్టుకోకండి. ప్రజెంట్ అయితే CBT 1 ఉంది కదా ఒక నెల రోజుల ముందట. సో దానికి మార్క్ టెస్ట్లు అయితే రాసుకోండి. సో నేను చెప్పాను కదా టెక్స్ట్ బుక్ యాప్లో రాసుకొని మీరు స్కోర్లు అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. టెస్ట్లు అయితే ఖచ్చితంగా రాయండి. సో ఇది వీడియో, నా books and preparation video. So మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much.